Hello my dear aspirants, ప్రాథమిక హక్కులలో భాగంగా మీకు మొదటి వీడియోలో ప్రాథమిక హక్కులను ఒక పారాగ్రాఫ్ ద్వారా గుర్తించడం తెలియజేశాను. నెక్స్ట్ తర్వాత రెండో వీడియోలో ప్రాథమిక హక్కుల గురించి విపులంగా క్లుప్తంగా వాటిని వివరించడం జరిగింది. మరి ఆ ప్రాథమిక హక్కుల్లో చాలా ఇంపార్టెంట్ 15వ ఆర్టికల్, అదేవిధంగా 16, నెక్స్ట్ 19, ఈ మూడు ఆర్టికల్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వీటిలో సబ్ క్లాజెస్ ఎక్కువ ఉన్నాయి. 15లో ఒక 6 సబ్ క్లాజెస్, 16లో ఒక 6 సబ్ క్లాజెస్, 19లో 7 + 7 మొత్తం 14 సబ్ క్లాజెస్ ఉన్నాయి. ఈ 15, 16, ఈ 19 అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. భారతదేశం బహుళజాతి దేశం, భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న భాషలు గల దేశం. మరి ఎక్కువగా ప్రజెంటు రిజర్వేషన్ల మీద ముడిపడి ఉన్నాయి కాబట్టి అది విద్య కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఏవైనా రిజర్వేషన్లతో ముడిపడి ఉన్నది. కావున ఈ ఆర్టికల్స్ చాలా ఇంపార్టెంట్. మరి 19వ ఆర్టికల్ వచ్చేసి వాక్ స్వాతంత్రాన్ని ఇస్తుంది. కావున అది కూడా చాలా చాలా ఇంపార్టెంటు. కావున ఈ ఆర్టికల్స్ను ఒకసారి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ సబ్ క్లాజెస్ని అవసరమైన చోట కోడ్స్ని ఉపయోగించడం జరిగింది. ఆర్టికల్ 15 ప్రకారం చూసినట్లయితే ఆర్టికల్ 15 ఏం తెలియజేస్తుంది? వివక్షత చూపకూడదు. వివక్షత చూపకూడదు. 5 రకాల వివక్షతలను ఈ ఆర్టికల్ 15 రద్దు చేస్తుంది. మరి 5 రకాల వివక్షతలు, 15లో 5 రకాల వివక్షతలు అలా గుర్తుంచుకోండి. 1 కులం, 2 మతం, 3 జాతి, 4 లింగం, 5 జన్మస్థలం ఆధారంగా వివక్షత చూపకూడదు. 15లోని 1వ క్లాజ్ అంటే 1వ సబ్ ఆర్టికల్ ప్రకారం కులం, మతం, జాతి, లింగం, జన్మస్థలం ఆధారంగా వివక్షత చూపకూడదు. నెక్స్ట్ 15లోని 2వ సబ్ ఆర్టికల్ లేదా సబ్ క్లాజ్ ప్రకారం పబ్లిక్ స్థలాల్లో వివక్ష చూపరాదు. అంటే ఈ పై 5 రకాల అంశాల ఆధారంగా వివక్షత చూపకూడదు. కులం ఆధారంగా, మతం ఆధారంగా, జాతి ఆధారంగా, లింగం ఆధారంగా, జన్మస్థలం ఆధారంగా వివక్ష చూపరాదు. మరి పబ్లిక్ స్థలాలు అంటే ఏమిటి? బావులు కావచ్చు, పార్కులు కావచ్చు, రోడ్డులు, చెరువులు, పాఠశాలలు, ఇటువంటి మొదలైన వాటిని పబ్లిక్ స్థలాలు అంటారు. వీటి వద్ద నీది కులం అని, నీది ఆ మతం అని, నీది ఈ జాతి అని, నువ్వు ఆడ మగ స్త్రీ పురుష భేదం కానీ, నువ్వు అక్కడ జన్మించావు, ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం అంటూ అట్లా ప్రాంతం ఆధారంగా వివక్షత చూపించడాన్ని 15 రెండవ ఆర్టికల్ నిషేధించడం జరిగింది. నెక్స్ట్ 15లోని 3వ సబ్ ఆర్టికల్ ప్రకారం మహిళలకు, పిల్లలకు ప్రత్యేక వసతులు కల్పించడం జరిగింది.
అంటే 3లో మహిళలకు పిల్లలకు ప్రత్యేక వసతులు కల్పించడం జరిగింది. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే అదేంటి మరి కులం, మతం, జాతి, లింగం, జన్మస్థలం ఆధారంగా వివక్ష చూపకూడదు, మరి అందరూ సమానమని 15 ఆర్టికల్ తెలియజేస్తుంది కదా. మరి ఇక్కడ మహిళలకి ప్రత్యేక వసతులు కల్పించినట్లయితే అందరూ సమానం ఎలా అవుతారు అని కొంతమందికి డౌటు రావచ్చు. అందుకోసమని ఈ క్లాజును చేర్చడం జరిగింది. మహిళలకు పిల్లలకు కల్పించే వసతులను ఇక్కడ వివక్షతగా చూడరాదు, అనగా సమానత్వానికి వివక్షతగా భావించరాదని ఈ ఆర్టికల్ సబ్ క్లాజ్ తెలియజేస్తుంది. 15లోని 4వ సబ్ ఆర్టికల్ ప్రకారం, 4వ క్లాజు ప్రకారం ఎస్సీ ఎస్టీలకు విద్యా సంస్థల యందు ప్రత్యేక అవకాశాలు అనగా రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. దీనిని 1వ సవరణ ద్వారా 1951 ద్వారా చేర్చారు. చాలా చాలా ఇంపార్టెంట్. 15లోని 4వ సబ్ ఆర్టికల్ ప్రకారం చూడండి, ఎస్సీ ఎస్టీ 4 అక్షరాలు ఉన్నాయి కావున 15(4) ఎస్సీ ఎస్టీలకి సంబంధించి. 15లో 5వ సబ్ ఆర్టికల్ కేంద్ర విద్యా సంస్థలు, వృత్తి విద్యా సంస్థల యందు ఓబీసీలకు రిజర్వేషన్లు. ఇక్కడ చూడండి 5 ఓబీసీలు, ఇలా గుర్తుంచుకోండి కోడ్స్ ద్వారా. 15(5) ప్రకారం ఓబీసీలకు రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. దీనిని 93వ సవరణ ద్వారా 2005లో చేర్చడం జరిగింది. నెక్స్ట్ 15(6) ప్రకారం ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్ వీకర్ సెక్షన్ వర్గాల వారికి విద్యా సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. దీనిని 103వ సవరణ ద్వారా 2019లో చేర్చడం జరిగింది. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్ వీకర్ సెక్షన్స్ అంటే ఈ 15(5), 15(4), 15(3లో లేనటువంటి వర్గాల వారు అనగా అగ్రవర్ణ పేదలకు 15(6) ప్రకారం రిజర్వేషన్ కల్పించడం జరిగింది. 103వ సవరణ 2019. 6లో అగ్రవర్ణ పేదలు, 5లో ఓబీసీలు, ఎస్సీ ఎస్టీలు 4 అక్షరాలు కావున 4. ఇలా కోడ్ ద్వారా ఈజీగా గుర్తించవచ్చు. ఈ సవరణలు చూసినట్లయితే 15(5) సవరణ 93వ సవరణ, ఇది 103వ సవరణ. 93, 103, 10 తేడా ఉంటుంది డిఫరెన్స్. 93, 103. ఈ విధంగా ఈజీగా గుర్తించవచ్చు. ప్రభుత్వ సంబంధిత ఉద్యోగాల్లో సమాన అవకాశాలు అందరికీ కల్పించాలి. ఈ ఆర్టికల్ 7 రకాల వివక్షతలను రద్దు చేస్తుంది. అంటే చూడండి, కులం, మతం, జాతి, లింగం, జన్మస్థలం, వంశం, అదేవిధంగా సంతతి ఆధారంగా సమాన అవకాశాలను నిరాకరించరాదు.
ఇక్కడ 16(1) ప్రకారం అంటే ప్రభుత్వ ఉద్యోగాలు అందరికీ సమాన అవకాశాలు కల్పించాలి. రెండో సబ్ క్లాజ్ ప్రకారం ఈ 7 రకాల వివక్షతల ఆధారంగా సమాన అవకాశాలు ఎవరికి కూడా నిరాకరించరాదు. నీది ఈ కులం, ఆ కులం, ఆ మతం, ఈ మతం, ఈ జాతి అంటూ ప్రభుత్వ ఉద్యోగాల్లోనే అవకాశాలని నిరాకరించకూడదు. 16(3) సబ్ క్లాజ్ ప్రకారం కేంద్రపాలిత ప్రాంతాల్లో జమ్మూ కాశ్మీరు 371 ఆర్టికల్ ప్రకారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, గుజరాత్, అస్సాం, మేఘాలయ, మిజోరం వంటి రాష్ట్రాల్లో కల్పించిన రిజర్వేషన్లను సమాన అవకాశాలకు వివక్షతగా భావించరాదు. అంటే కొన్ని రాష్ట్రాలలో ప్రత్యేక మినహాయింపులు ఇవ్వడం జరిగింది. అంటే 16(3) 3లో మినహాయింపులు ఇవ్వడం జరిగింది. ఆ మినహాయింపులను సమాన అవకాశాలకు ఆటంకంగా భావించరాదు. అందుకోసమని ఏపీ మరియు తెలంగాణలో 371D ప్రకారం రిజర్వేషన్లను, ఉద్యోగాల్లో రిజర్వేషన్లను కల్పించడం జరిగింది. నెక్స్ట్ 16(4) ప్రకారం నాలుగో సబ్ ఆర్టికల్ ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. మరి ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. అది 4. ఇక్కడ చూడండి, 4 ఆదివాసీలు, ఏ ఆదివాసీలు. మరి 16(4)(a) తీసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు. ఇక్కడ చూడండి, 16(4) సబ్ క్లాజ్ ప్రకారం అంటే నాలుగో సబ్ క్లాజ్ ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కూడా కలిపి ఉద్యోగాల్లో రిజర్వేషన్లు అయితే 4Aలో ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు దీనిని 77వ సవరణ ద్వారా 95లో చేర్చడం జరిగిందండి. అంటే ఓన్లీ ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్లు అంటే ఈ ఉద్యోగాల్లో సరైన ప్రాతినిధ్యం లేదని, ఎస్సీ ఎస్టీలకు సరైన ప్రాతినిధ్యం లేదని భావించినప్పుడు ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్లు కల్పించవచ్చని 77వ సవరణ ద్వారా ఈ 4A క్లాజ్ని చేర్చడం జరిగింది. నెక్స్ట్ 4(16లోని 4B sub clause ప్రకారం బ్యాక్లాగ్ పోస్టులు అంటే ఈ 16(4) ప్రకారం 4A ప్రకారం రిజర్వేషన్లు కల్పించినప్పుడు ఇంకా మిగిలిపోయిన పోస్టులు అంటే ఎస్సీ ఎస్టీలకి సరైన ప్రాతినిధ్యం లేక మిగిలిపోయిన పోస్టుల గురించి తెలియజేస్తుంది. వాటిని తర్వాత నోటిఫికేషన్లో బ్యాక్లాగ్గా చూపించి అదే సామాజిక వర్గం వారితో నింపే విధంగా 81వ సవరణ ద్వారా ఈ అంశాన్ని చేర్చడం జరిగింది. 4Bలో బ్యాక్లాగ్. నెక్స్ట్ 16(5లో మత సంబంధ శాఖల్లో ఉద్యోగాల గురించి తెలియజేస్తుంది. అంటే వక్ఫ్ బోర్డు కానీ, హిందూ దేవాలయాలు, దేవాదాయ శాఖ కానీ, చర్చీలకు సంబంధించి కానీ, అంటే మత సంబంధమైన శాఖల్లో ఉద్యోగాలను ఆ మతానికి సంబంధించే ఇవ్వవచ్చని ఈ సబ్ క్లాజ్ పేర్కొంటుంది. మరి మన భారతదేశం లౌకిక భారతదేశం కావున అందరికీ సమాన అవకాశాలు కల్పించాలి. కానీ మత సంబంధమైన శాఖల్లో అదే మతానికి చెందిన వారిని ఉద్యోగస్తులుగా చేర్చుకోవచ్చు అనే నిబంధనను దీంట్లో చేర్చడం జరిగింది. నెక్స్ట్ 16(6) సబ్ ఆర్టికల్ ప్రకారం ఈడబ్ల్యూఎస్లకు ఉద్యోగాల్లో రిజర్వేషన్లు అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కు ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. దీన్ని 103వ సవరణ ద్వారా 2019లో చేర్చడం జరిగింది. అంటే 103వ సవరణ ద్వారా 16(6), అదేవిధంగా 15(6), 15(6) ప్రకారం విద్యా సంస్థల్లో, అదేవిధంగా 16(6) ప్రకారం ఉద్యోగాల్లో ఈడబ్ల్యూఎస్ వర్గాల వారికి రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ వర్గాల వారు అంటే 6లో అగ్రవర్ణ పేదలు, 5లో వక్ఫ్ బోర్డు హిందూ దేవాలయ శాఖలు, 4Bలో బ్యాక్లాగ్, 4Aలో ఆదివాసీలు. ఇలా కోడ్ ద్వారా ఈజీగా గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ 19వ ఆర్టికల్ మనకి సప్త స్వాతంత్ర్యాలను ప్రసాదించింది. రాజ్యాంగం మనకు 19వ ఆర్టికల్ ద్వారా సప్త స్వాతంత్రాలను, స్వేచ్ఛా స్వాతంత్ర్యాలను ప్రసాదించింది. ఆ స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు ఏమిటో ఒకసారి చూద్దాం. ఇది 1వ భాగం అంటాం, ఇది 2వ భాగం అంటాం. 1వ భాగంలో చూసినట్లయితే 1A, 1B, 1C, 1D, 1E, 1F, అదేవిధంగా నెక్స్ట్ 1G అనే సబ్ ఆర్టికల్స్ లేదా సబ్ క్లాజెస్ ఉన్నాయి. మరి ఈ సబ్ క్లాజెస్ ఏ సబ్ క్లాజ్ వేటి గురించి తెలియజేస్తుందో ఒకసారి చూద్దాం. 1A ప్రకారం వాక్ స్వాతంత్రం, భావ ప్రకటన స్వేచ్ఛ కల్పించబడింది. అంటే భారత పౌరుడైన వ్యక్తికి వాక్ స్వాతంత్రం, తనకు నచ్చిన విధంగా మాట్లాడవచ్చు, తన యొక్క భావాన్ని స్వేచ్ఛగా ప్రకటించవచ్చు. 1B sub clause ప్రకారం సభలు సమావేశాలు నిర్వహించుకోవచ్చు. నీకు మాట్లాడే అవకాశం ఉంది, స్వేచ్ఛగా నీ భావాన్ని ప్రకటించవచ్చు. అలాంటప్పుడు నువ్వు సభలు సమావేశాలు కూడా నిర్వహించుకోవచ్చు. మరి సభలు సమావేశాలు నిర్వహించుకున్నప్పుడు వాటికి సంబంధించి నువ్వు సంఘాలు సంస్థలు కూడా స్థాపించుకోవచ్చు. సంఘాలు సంస్థలు స్థాపించుకున్నావు, మరి నీకు సంచార స్వాతంత్ర్యం అంటే దేశంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేసే నీకు సంచార స్వాతంత్రం కల్పించబడింది. అదేవిధంగా దేశంలో నువ్వు స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి కూడా అవకాశం ఏర్పాటు కల్పించబడింది. ఎఫ్ ప్రకారం అంటే 1F sub article ప్రకారం ఆస్తిని సంపాదించడం, అనుభవించడం కూడా ఒక ప్రాథమిక హక్కుగా ఇవ్వబడింది. కానీ దీనిని 1978లో 44వ సవరణ ద్వారా తొలగించడం జరిగింది. మరి 1వ జి అంటే 1లోని జి సబ్ క్లాజ్ ప్రకారం వృత్తి స్వాతంత్రం, ప్రతి భారత పౌరుడు కూడా తనకు నచ్చిన వృత్తిని స్వీకరించే స్వేచ్ఛను కలిగి ఉంటాడు. వీటిని ఒకసారి చూసినట్లయితే కోడ్ ద్వారా 1Aలో వాక్ స్వాతంత్రం, 1Aలో వాక్ స్వాతంత్రం, బిలో సభలు సమావేశాలు, సిలో సంఘాలు, డిలో డిస్ప్లేస్మెంట్ అంటే స్థానభ్రంశం అంటే సంచారం, ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వెళ్ళే అవకాశం. అంటే ఇది ఒక కోడ్ గుర్తుంచుకోవడం కోసం ఒక కోడ్ ద్వారా వివరించడం జరిగింది. 1Eలో ఇల్లు, 1Fలో ఎఫ్ అంటే ఫైనాన్స్ అంటే ఆస్తికి సంబంధించిన అర్థం, 1Gలో జి అంటే జాబ్. ఇలా సింపుల్గా కోడ్స్ ద్వారా ఈజీగా గుర్తించవచ్చు. అదేవిధంగా రాజ్యాంగం మనకు ఒకవైపు సప్త స్వాతంత్రాలను కల్పిస్తూనే మరొక వైపు వాటి మీద పరిమితులు విధించడం జరిగింది. వీటిని 1951లో 1వ సవరణ ద్వారా చేర్చడం జరిగింది. ఆ పరిమితులు 2వ భాగంలో అంటే 19వ ఆర్టికల్లో 2వ భాగంలో కలవు.
రెండో భాగంలో 2A ప్రకారం 1A ప్రకారం చూసినట్లయితే మనకు వాక్ స్వాతంత్రం, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కాబట్టి దేశ సార్వభౌమత్వాన్ని మనం సవాలు చేయరాదు. మన దేశం యొక్క సార్వభౌమత్వాన్ని, అధికారాన్ని మనం సవాలు చేస్తూ మాట్లాడరాదు. ఈ విధంగా లింక్ చేస్తూ చదవాలి. బి ప్రకారం నువ్వు సభలో సమావేశాలు నిర్వహిస్తున్నావు, 1B ప్రకారం. 2B ప్రకారం అలా నిర్వహిస్తున్నప్పుడు మన దేశం యొక్క సమగ్రత, సమైక్యతలకు భంగం కలిగించరాదు. బిలో భంగం కలిగించరాదు. మరి 2C ప్రకారం శాంతి భద్రతలు, సి శాంతి భద్రతలకు భంగం కలిగించరాదు. 2D ప్రకారం ఇతర దేశాలతో, డి దేశాలతో గల స్నేహ సంబంధాలు భంగం కలిగే విధంగా వినియోగించరాదు. ఇక్కడ ఉంది సంచార స్వాతంత్రం, నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అలా వెళ్ళినప్పుడు ఇతర దేశాలతో సంబంధించిన స్నేహ సంబంధాల్లో భంగం కలిగించే విధంగా మాట్లాడరాదని దీని అర్థం. అంటే ఈ విధంగా మనం అన్వయించుకుంటూ చదివినట్లయితే ఈజీగా గుర్తించవచ్చు. ఇది దోస్త్, డి దోస్త్ స్నేహం అని. 2E ప్రకారం హింసను ప్రోత్సహించరాదు, ఈలో హింస. 2F ప్రకారం ఇతరుల పరువు మర్యాదలకు భంగం కలిగించరాదు, ఎఫ్ అనగా పరువు. ఇలా రైమింగ్ వర్డ్ ద్వారా ఈజీగా గుర్తించవచ్చు. నెక్స్ట్ 2G ప్రకారం కోర్టు ధిక్కరణకు పాల్పడరాదు, అంటే కేసు విచారణలో ఉండగా బయట మాట్లాడరాదు. జీ అంటే గ్రౌండ్ బయట మాట్లాడరాదు అనే కోడ్ ద్వారా ఈజీగా గుర్తించవచ్చు. చూడండి, జీ అంటే గ్రౌండ్ బయట మాట్లాడరాదు, కోర్టు ధిక్కరణ పాల్పడరాదు. ఎఫ్ అంటే పరువు మర్యాదలకు సంబంధించి, ఈ అంటే హింసకు సంబంధించి, డి అంటే దోస్తు స్నేహానికి సంబంధించి, సి అంటే శాంతి భద్రతలు, బి అంటే దేశ సమగ్రతకు సంబంధించి, ఏ అంటే సార్వభౌమత్వాన్ని. ఈ విధంగా ఒకటిలో భాగంలోని అంశాలను, రెండులో భాగాల అంశాలను ఇలా అన్వయించుకుంటూ చదివినట్లయితే ఈజీగా గుర్తుంటాయి. అదేవిధంగా అవసరమైన చోట నేను కోర్సును కూడా రూపొందించడం జరిగింది. ఈ ఆర్టికల్స్ అన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. 15వ ఆర్టికల్ కావచ్చు, 16వ ఆర్టికల్ కావచ్చు, 19వ ఆర్టికల్ చాలా చాలా ఇంపార్టెంట్. ప్రజెంట్ భారతదేశంలో ఎక్కువగా కొన్ని రాష్ట్రాలు, మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ, అదేవిధంగా రాజస్థాన్ కానీ, బీహార్ కానీ కొన్ని రాష్ట్రాల్లో రిజర్వేషన్ల అంశం బాగా నడుస్తుంది. హాట్ టాపిక్గా ఉంది కాబట్టి రిజర్వేషన్ల మీద ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా 19వ ఆర్టికల్ ప్రకారం మన వాక్ స్వాతంత్రం ఇవ్వబడింది, భావ ప్రకటన. ప్రస్తుతం దేశంలో ఎటువంటి వ్యాఖ్యలు చేసినా కానీ దేశ సమగ్రత భంగం కలిగిస్తున్నాయని అరెస్ట్ చేయటం, నిర్బంధంగా పీడీ చట్టం ద్వారా నిర్బంధంగా జైల్లో ఉంచడం జరుగుతుంది. కావున 19వ ఆర్టికల్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్స్ దృష్ట్యా, ఎగ్జామినర్ దృష్ట్యా కరెంటు అఫైర్స్లో భాగంగా కరెంటు polity ని అనుసంధానం చేస్తూ ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. కావున ఈ అంశాలను 15, 16, 19 ఆర్టికల్ మీద, అదేవిధంగా 20, 22వ ఆర్టికల్స్ మీద ప్రత్యేక దృష్టి పెట్టండి. గత వీడియోలో నేను వాటి యొక్క మెయిన్ టాపిక్స్ను వివరించడం జరిగింది. ఈ వీడియోలో వీటిని యొక్క క్లుప్తంగా సబ్ క్లాజెస్ను కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ యొక్క కామెంట్స్ నాకు మరింత ఫీడ్బ్యాక్గా ఉపయోగపడతాయి. Okay, thank you friends.